Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. గుడికి ఎందుకు వెళ్ళాలి ఇవాళ తెలుసుకుందాం. గుడికి వెళ్లడం అనేది కేవలం ఒక మతపరమైన ఆచారం మాత్రమే కాదు, అది వ్యక్తిగత, సామాజిక, ఆధ్యాత్మిక మరియు మానసిక ప్రయోజనాలను అందించే ఒక లోతైన అభ్యాసం. గుడికి వెళ్లడం వల్ల కలిగే లాభాలు, గుడి విశిష్టత గురించి వివరంగా తెలుసుకుందాం. గుడికి ఎందుకు వెళ్తారు? ఆధ్యాత్మిక శాంతి కోసం. గుడి అనేది ఒక పవిత్ర స్థలం. అక్కడ దేవతా విగ్రహాలు, పూజలు, మంత్రోచ్చారణలు ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈ వాతావరణంలో ఉండటం వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది, అంతర్గత శాంతి లభిస్తుంది. భక్తిని వ్యక్తపరచడానికి, భగవంతుని పట్ల తమకున్న భక్తిని, కృతజ్ఞతను వ్యక్తపరచడానికి గుడి ఒక వేదిక. పూజలు చేయడం, ప్రదక్షిణలు చేయడం, ప్రార్థనలు చేయడం ద్వారా భక్తులు తమ విశ్వాసాన్ని నిరూపించుకుంటారు. పాప ప్రక్షాళన కోసం చాలామంది తమ పాపాలు తొలగిపోతాయని, కష్టాలు తీరతాయని నమ్మి గుడికి వెళ్తారు. దేవుని అనుగ్రహంతో కష్టాలు తొలగి శుభం జరుగుతుందని ఆశిస్తారు. ఆశీస్సులు పొందడానికి, కొత్త పనులు ప్రారంభించే ముందు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు దేవుని ఆశీస్సులు పొందడం కోసం గుడికి వెళ్తారు. సామాజిక ఐక్యత కోసం గుడి అనేది ఒక సమాజ కేంద్రం. అక్కడ వివిధ నేపథ్యాల నుండి ప్రజలు కలుసుకుంటారు, ఒకరికొకరు సహాయం చేసుకుంటారు, పండుగలు, ఉత్సవాలను కలిసి జరుపుకుంటారు. ఇది సామాజిక బంధాలను బలపరుస్తుంది. సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటానికి గుడులు మన సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకలు. శిల్పకళ, వాస్తుశిల్పం, సంగీతం, నృత్యం వంటి అనేక కళారూపాలను గుడులు పోషిస్తాయి. మానసిక స్థైర్యం కోసం కష్ట సమయాల్లో, నిరాశ చెందినప్పుడు చాలామంది గుడికి వెళ్తారు. దైవంపై నమ్మకం, ప్రార్థనలు వారికి మానసిక స్థైర్యాన్ని, ఆశను ఇస్తాయి. ధ్యానం, ఏకాగ్రత కోసం గుడిలో ఉండే నిశ్శబ్దం, పవిత్ర వాతావరణం ధ్యానం చేయడానికి, మనసును ఏకాగ్రం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. గుడికి వెళ్లడం వల్ల లాభాలేంటి? గుడికి వెళ్లడం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతత. గుడిలోని ప్రశాంత వాతావరణం ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. భక్తితో కూడిన వాతావరణం మనసులోని అలజడులను తగ్గిస్తుంది. సానుకూల శక్తి. గుడిలో పఠించే మంత్రాలు, చేసే పూజలు, వెలిగించే దీపాలు, ధూపం వల్ల ఒక సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఈ శక్తి మనసును ఉత్తేజపరుస్తుంది. ఆధ్యాత్మిక వికాసం. గుడికి వెళ్లడం ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. దైవం పట్ల భక్తి, విశ్వాసం బలపడతాయి. జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. క్రమశిక్షణ.
గుడిలో పాటించాల్సిన నియమాలు, ఆచారాలు మనకు క్రమశిక్షణను అలవరుస్తాయి. స్నానం చేసి శుచిగా వెళ్లడం, నిశ్శబ్దంగా ఉండటం, ప్రదక్షిణలు చేయడం వంటివి శారీరక, మానసిక నియంత్రణకు దోహదపడతాయి. సామాజిక సంబంధాలు. గుడిలో ఇతర భక్తులతో సంభాషించడం ద్వారా సామాజిక సంబంధాలు బలపడతాయి. సహాయం, సహకారం అనే భావన పెరుగుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం ఒక రకమైన వ్యాయామం. గుడిలో పాజిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. శ్వాస నియంత్రణ, ప్రశాంతత రక్తపోటును తగ్గిస్తాయి. సమస్యలకు పరిష్కారం. చాలామంది తమ సమస్యలను దేవుని ముందు చెప్పుకొని పరిష్కారం లభిస్తుందని నమ్ముతారు. ఇది ఒక రకమైన మానసిక ఉపశమనాన్ని ఇస్తుంది. గుడి విశిష్టత ఏంటి? గుడికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. పవిత్ర స్థలం. గుడిని ఒక పవిత్ర స్థలంగా, దైవం నివసించే ప్రదేశంగా భావిస్తారు. అక్కడ అపవిత్రతకు తావు లేదు. శక్తి కేంద్రం. గుడులు కేవలం ప్రార్థనా స్థలాలు కావు, అవి శక్తి కేంద్రాలు. దేవతా విగ్రహాల ప్రాణప్రతిష్ఠ, నిరంతర పూజల వల్ల అక్కడ ఒక ప్రత్యేకమైన శక్తి నిక్షిప్తమై ఉంటుంది. సంస్కృతి, కళలకు ఆలవాలం. గుడులు మన ప్రాచీన సంస్కృతి, కళలకు అద్దం పడతాయి. శిల్పకళ, చిత్రలేఖనం, సంగీతం, నృత్యం, సాహిత్యం వంటి కళారూపాలకు గుడులు ప్రోత్సాహాన్ని అందిస్తాయి. జ్ఞాన కేంద్రం. పూర్వకాలంలో గుడులు కేవలం ప్రార్థనా స్థలాలు కాకుండా విద్య, జ్ఞాన కేంద్రాలుగా కూడా ఉండేవి. వేదాలను, శాస్త్రాలను ఇక్కడ బోధించేవారు. సామాజిక సేవ కేంద్రం. చాలా గుడులు అన్నదానం, వైద్య సేవలు, విద్యాదానం వంటి సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తాయి. మానసిక ఆశ్రయం. జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు గుడి అనేది ఒక మానసిక ఆశ్రయం. అక్కడ దేవుని సన్నిధిలో తమ బాధలను చెప్పుకొని ఉపశమనం పొందుతారు. వాస్తుశిల్పం, ఇంజనీరింగ్ అద్భుతాలు. అనేక ప్రాచీన గుడులు అద్భుతమైన వాస్తుశిల్పం, ఇంజనీరింగ్ నైపుణ్యంతో నిర్మించబడ్డాయి. అవి మానవ మేధస్సుకు, భక్తికి నిదర్శనాలు. ముగింపుగా, గుడి అనేది కేవలం ఇటుక, సిమెంటుతో నిర్మించిన కట్టడం కాదు. అది భక్తికి, విశ్వాసానికి, సంస్కృతికి, ఆధ్యాత్మికతకు, సామాజిక ఐక్యతకు ప్రతీక. గుడికి వెళ్లడం అనేది ఒక వ్యక్తిని శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఉద్ధరించే ఒక పవిత్ర కార్యం. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.